అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది శివపురాణంలో మరొక భాగాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. శివుని మీద భక్తి మనసులో నింపుకొని ఈ కథ విన్నట్లయితే మీకు కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మన శివపురాణంలోకి వెళ్ళిపోదామండి. నూతన మహర్షి అరుంధతీదేవి గురించి చెప్పి మా జన్మ ధన్యం చేశారు. నీవు అదృష్టవంతుడువు, ధన్యుడువు. మమ్మల్ని కరుణించి చాలా అద్భుతంగా దివ్యమైన శివకథను వినిపిస్తున్నారు. మునీంద్ర, దుష్టుడు పాపాలు చేసేవాడు, కామ క్రోధాలతో నిరంతరం మునిగి ఉండేవాడు శివపురాణమును చదువుట వలన లేదా వినుట వలన నిర్మలమైన మనసు కలవాడవుతాడు. లేదా చక్కగా శ్రవణం చేయటం వలన పాపములు నశించిపోతాయి. ప్రాచీన కథ వృత్తాంతం మీకు చెప్తాను వినండి అన్నాడు సూత మహర్షి. సూత మహర్షి చెప్పసాగాడు. పూర్వకాలంలో కిరాతక నగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు జ్ఞానహీనుడు, చాలా దరిద్రంతో ఉండి మద్యము అమ్ముకుని జీవించేవాడు. వైదిక ధర్మాలు వదిలేసేవాడు. తను తన సంధ్యాది కర్మలు చేయ భ్రష్టుడయ్యాడు. ప్రతి పనిలోనూ వ్యాపార దృష్టితోనే చూసేవాడు. అతని పేరు దేవరాజు. తన పైన విశ్వాసం ఉన్నవారిని కూడా మోసం చేసేవాడు. అన్ని రకాల మనుషులకు మోసం చేస్తూనే గడిపేవాడు. అనేక ఆలోచనలతో వంచించి ధనం సంపాదించేవాడు. అందులో కొంచెం ధనం కూడా ధర్మ కార్యాలకు వినియోగించేవాడు కాదు. వేశ్యలతో గడుపుతూ అన్ని విధాల ఆచార భ్రష్టుడయ్యాడు. అతడు తిరుగుతూ తిరుగుతూ దైవయోగమున ప్రయోగమునకు దగ్గర చేరాడు. అతని అక్కడ ఒక పాత శివాలయం కనిపించింది. ఇందులో చాలామంది సాధువులు గుమిగూడు ఉన్నారు. దేవరాజు అక్కడే ఆ రోజు బస చేశాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడికి చాలా జ్వరం వచ్చేసింది. ఆ జ్వరంతో చాలా బాధపడేవాడు. ఆ శివాలయమునకు ఒక బ్రాహ్మణోత్తముడు ప్రతిరోజు శివుని కథలు వినిపించసాగారు. జ్వరంతో బాధపడుతున్న నిరంతరం దేవరాజు శివుని కథలు వినసాగాడు. ఒక నెల తర్వాత ఆ బ్రాహ్మణుడు జ్వరం చేత మరణించాడు. యమకింకరులు వచ్చి పాశములతో బంధించి బలవంతంగా అతడిని యమపురికి తీసుకువెళ్లారు. ఇంతలోనే కైలాసం నుండి నలుగురు శివగణాలు వచ్చారు. వారు గౌరీవర్ణము కలిగి శరీరమంతా భస్మం పూసుకుని రుద్రాక్షమాలలు ధరించి త్రిశూలముతో శివగణాలతో వెలిగిపోతున్నారు. వారు చాలా కోపంతో యమభటులను కొట్టి బెదిరించి దేవరాజును యమలోకం నుండి విడిపించి ప్రయాణానికి సిద్ధమయ్యారు.
ఈ కలం విని యమధర్మరాజు తమ భవనం నుండి బయటకు వచ్చి దేవదేవుణ్ణి దూతలను చూసి భయంతో వారిని ఏం అడగలేదు. పైగా వారిని సత్కరించి ప్రార్థించాడు. ఆ శివగణాలు ఒక దివ్య విమానం మీద దేవరాజును కూర్చుండబెట్టుకుని కైలాసమునకు తీసుకువెళ్లారు. శివదూతలు ఆ బ్రాహ్మణుని తీసుకువెళ్ళి దయసాగరుడైన శివునికి అప్పగించారు. శివపురాణంలో భక్తి వినడం వలన ఆ బ్రాహ్మణుడికి శివ సాన్నిధ్యం దక్కింది అని సూత మహర్షి వివరించారు. అలాగే శివపూజ మహత్యం గురించి సూత మహర్షి ఇలా వివరించాడు. కిరాతకునికి శివానుగ్రహం ఎలా కలిగిందో చెప్తున్నాడనమాట. పూర్వం ఒక అడవిలో గురు ద్రుహుడు అనే పేరు గల కిరాతకుడు ఉండేవాడు. అతడు బలవంతుడు. అతని కుటుంబం పేదది కావడం వలన పోషించుకొనుట ప్రతినిత్యం అడవిలో మృగాలను వేటాడుచుండేవాడు. ఒకనాడు శివరాత్రి పర్వదినం. అతని తల్లి, తండ్రి, భార్య తమకు ఆకలిగా ఉంది కనుక ఏమైనా ఆహారం తీసుకొని రాగలరా అని ప్రార్థించారు. సరే అని కిరాతకుడు తన ధనుస్సును బాణములను తీసుకుని వేటకు వెళ్ళాడు. అదేం విచిత్రమో గాని దైవ ఘటనగా గాని ఆనాడు అతనికి ఎంత వెతికినా ఒక్క జంతువు కూడా కనిపించలేదు. సాయంత్రం కావచ్చేసింది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళలేక ఆలోచిస్తున్నాడు. ఇంతలో అతనికి కొంత దూరంలో ఒక జలాశయం కనిపించింది. నీటి కోసం ఏ జంతువైనా రాకపోతుందా అని ఆశించి ఆ కిరాతకుడు జలాశయమును సమీపించాడు. ఆ జలాశయం ఒడ్డున ఉన్న మారేడు చెట్టుని నెక్కి దాంకొని కూర్చున్నాడు. ఇంతలో ఒక ఆడు లేడి దప్పికతో నీరు త్రాగుటకై భయంతో వచ్చింది. ఆ బిల్లుడు సంతోషించి విల్లు ఎక్కిపెట్టి గురిచూస్తున్నాడు. అతడు మారేడు కొమ్మ మీద నుండి కదిలేసరికే మారేడు పత్రం నీరు చెట్టు కిందనున్న శివలింగంపై పడింది. ఆ చెట్టు కొమ్మల శబ్దానికి భయపడిన లేడీ తలెత్తి చూసి, ఓ కిరాతక, నీవు ఏం చేస్తున్నావు? సత్యం చెప్పు అని ప్రశ్నించింది. నిన్ను చంపి నీ మాంసంతో మా కుటుంబ ఆకలి తీర్చెదను అని కిరాతకుడు సమాధానమిచ్చాడు. అందుకు లేడీ, నా మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరుతుంది అంటే అంతకంటే పుణ్యకారం వేరొకటి లేదు. అందుకు నేను ఉపయోగపడుతున్నానంటే నేను ధన్యురాలిని. కానీ ఓ కిరాతకుడా, ఇంటిలో నా కోసం నా భార్య పిల్లలు ఎదురు చూసి దుఃఖిస్తారు. కనుక నేను ఇంటికి వెళ్ళి మా వారికి చెప్పి వచ్చి నీ బాణాలకు బలవుతాను. దయతో నన్ను వదిలిపెట్టు అని ప్రాధేయపడింది. అయినా నిన్ను వదలను అని బోయవాడు అన్నాడు. నా మాట నమ్ము, తప్పక నేను తిరిగొస్తాను. అందుకు ఆ కిరాతకుడు అంగీకరించాడు. అది రాత్రి మొదటి జాము గడిచింది. కిరాతకుడు తనకు తెలియకుండానే తాను కూర్చున్న చెట్టు మారేడు పత్రం రాలి కిందగల శివలింగంపై పడింది. శివరాత్రి మొదటి జామున పూజ జరిగిపోయింది. అదేవిధంగా మిగిలిన రెండు జింకలు ఒకదానికొకటి రావటం, బోయవాడు వదిలిపెట్టడం, వాటిని చంపకుండా ఉండటం జరిగింది.
ఆ బిల్లు ఆకుల్ని తెలియకుండా రెండో జాము శివరాత్రి పూజ పూర్తయింది. ఇంటికి చేరిన జింకల పరివారం అంతా కలిసి మాట్లాడుకొని బోయవాడికి ఇచ్చిన మాట కోసం ఆ మాటను నిలబెట్టుకోవాలని జలాశయం దగ్గరకు వచ్చాయి. ఓ కిరాతక, మా మాట విని మమ్మల్ని వదిలిపెట్టినందుకు మేము ఎంతో నీకు రుణపడి ఉంటాం. ఇప్పుడు మమ్మల్ని చంపి మాంసాన్ని భుజించి మీ కుటుంబ సభ్యులందరూ తృప్తి చెందండి అని పలికి మృగాలు మాట విన్న బిల్లుడు ఆశ్చర్యంతో, నేను ఎంత నీచుడును, మానవుడై నాకంటే ఈ జింకలు ఎంతో ధన్యవాదములు తెలుపుతున్నాయి. వీటిని చంపి పాపము మూటగొట్టుకోవటం మూర్ఖత్వమే అవుతుంది అని భావించి తన చేతిలో ఉన్న బాణాలను కింద పడేశాడు. అప్పుడు ఆ అలికిడికి మారేడు పత్రాలు రాలి శివలింగంపై పడింది. దానితో పాటు పశ్చాత్తాపంతో విలపిస్తున్న బోయిని కంటీని చుక్కలు శివలింగంపై పడ్డాయి. ఇంతలో శివరాత్రి నాలుగవ పూజ అయ్యింది. శివ పూజ వలన బోయవాడికి అజ్ఞానం తొలగి జ్ఞానోదయం జరిగింది. అందువలన మృగములారా, మీరు ధన్యులు, ఇంటికి వెళ్ళి హాయిగా జీవించండి అని పలికాడు. ఇంతలో మంగళకరుడైన మహాదేవుడు ప్రసన్నుడై శివలింగం నుండి ఆశీర్వదించాడు. శివదేవుడు ప్రీతితో ఆ బిల్లుని సృష్టించి ఇలా పలికాడు. ఓ కిరాతక, నీ వ్రతంలో నేను ప్రసన్నుడనైతిని, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. శివయ్య, నిన్ను చూసిన నాకు అంతా లభించింది, నాకేమీ వద్దు అని పలికి శివుడి పాదాలపై పడ్డాడు. శంకరుడు ఎంతో ప్రసన్నుడై గుహుడు అని పేరు పెట్టి దయాదృష్టితో దివ్యవరములు ఇచ్చాడు. ఓ కిరాతకుడా, ఈ జన్మలో సమస్త భోగములను అనుభవించి రాబోయే జన్మలో శృంగారబేరపురమును పాలించే రాజు అవుతావు. అప్పుడు శ్రీరామచంద్రుడు నీ గృహములకు రాగలరు. అతని కృపతో దేవ దుర్లభమును పరమ పదములు పొందగలవు అని శివుడు అనుగ్రహించాడు. అదే సమయంలో శివదర్శనం భాగ్యం పొందిన జింకలన్నీ మృగజన్మ నుండి విముక్తి పొందినవి. ఈ విధంగా తెలుసో తెలియకో శివపూజకు ఇంతటి మహాభాగ్యం కలిగింది. ఇది శివరాత్రి మహత్యంలో కూడా ఒక భాగమై ఉంది. నందీశ్వరుడు చెప్పిన సృష్టి రహస్యాన్ని మహర్షి వివరించారు. సృష్టి రహస్యం ఏమిటి అంటే, ఓంకార జపంతో చతుర్ముఖ బ్రహ్మం చేస్తున్న అఖండ తపస్సు ప్రభావం వలన జలములో ఒక బ్రహ్మాండమైన అండం పుట్టింది. అది ఓంకారనాదాన్ని ప్రజ్వలిపిస్తుంది. ఆ నాద శబ్దం విని బ్రహ్మ అందులో ప్రవేశించాడు. లోపల అంతా అంధకారం తప్ప మరేదీ కనపడలేదు. తిరిగి బ్రహ్మ బయటకు వచ్చాడు. వెలుపలికి రాగానే బ్రహ్మ ముఖం నుండి ఓంకారం, అన్ని లోకాలు, సూర్యుడు, తపస్సు, సత్యం ఆవిర్భవించాయి. జల ఓంకారమే భాస్కరుడు. సూర్యకాంతి చేత నీరు ఎండబడిపడి అండానికి ఉత్తర భాగాన ఆకాశంగాను, దక్షిణ భాగంగాను భూమిగాను ఏర్పడ్డాయి. చతుర్వేదాలను ప్రసారింపజేశాడు. సృష్టిని ఆవిర్భించాడు బ్రహ్మ.
సకల నందన్ల అనే వారిని సృష్టించి బ్రహ్మ తనకు సహాయపడమని చెప్పారు. వారు నిరాకరించి సత్యాన్వేషణ కొరకు తపస్సులకు వెళ్ళిపోయారు. అప్పుడు బ్రహ్మ దుఃఖించాడు. అతని కన్నీటి బొట్లు మీద పడ్డాయి. భూమి మీద పడ్డ ఆ కన్నీటి బొట్లు వాటిలో నుంచి స్ఫటిక వర్ణంలో శివుడు పుట్టాడు. అదే సమయంలో విష్ణువు వచ్చి బ్రహ్మను ఓదార్చాడు. ఏ పనికి నేను శివుడికి సహాయపడతాను అని అన్నాడు. నువ్వు సృష్టించు, దాని స్థితిగతులను నేను చూసుకుంటాను అన్నాడు విష్ణువు. నేను సంహార కార్యక్రమం చూస్తాను అని హామీ ఇచ్చాడు శివుడు. త్రిమూర్తులు ఒక్కటయ్యారు. బ్రహ్మ సత్యలోకంలో, విష్ణు వైకుంఠలోకంలో, శివుడు కైలాసంలో నివాసం ఏర్పరచుకున్నారు. సత్యలోకంలో సరస్వతితో కలిసి కాపురం పెట్టాడు బ్రహ్మ. అక్కడ మరీచి, కశ్యపుడు మొదలైన 9 ఉప బ్రహ్మలను సృష్టించాడు. ఆ 9 మందిలో దక్షునుడికి 64 మంది అమ్మాయిలు పుట్టారు. ఆ 64లో తిథి, అతిథి, తనువు, వినత, కద్రువ మొదలైన 10 మంది పడుచులను కన్యపుని ఇచ్చి పెళ్లి చేశారు. కన్యపుడు వారితో ఇష్టభోగాలను అనుభవించాడు. ఫలితంగా దితికి దైత్యులు, అతిథికి దేవతలు, ధనువుకు దానవులు, వినతకు గరుత్మంతులు మొదలైన పక్షులు, కృదువకు తక్షక, కర్కోటక, అనంత శేష, వాసుక్యాది సర్పాలు జన్మించారు. ఇంకా ఇతర భార్యల వలన ఐరావత దూతలు, వృక్షాదు దూతలు పుట్టారు. వారందరిలో దేవతలు సుగుణవంతులు, త్రిమూర్తుల యందు అనంతమైన భక్తి శ్రద్ధ గలవారు కావడం వలన శివుడు వాళ్ళకి స్వర్గలోకాన్ని కల్పించాడు. యజ్ఞాలలో ఆవిర్భము స్వీకరించే హక్కు కూడా ఇచ్చాడు. దుర్మార్గులైన రాక్షసులకు నదీ తీర, పర్వత, అరణ్య ప్రదేశాలు ఇచ్చారు. అనంతము బ్రహ్మ తన అంశం నుండి స్వయంభువ మనువును సృష్టించాడు. ఫలితంగా మనువుకు ప్రియవంతుడు, అగ్ని, ఇంద్రుడు, ఉత్తనాపాదుడు అనే ముగ్గురు కొడుకులు మరియు ఆకుతి, దేవహూతి, ప్రస్తుతి అనే ముగ్గురు కుమార్తెలు కూడా కలిగారు. ఆకుతికి బుచడు, దేవకికి కర్దమునుడు, ప్రసూదికి దక్షుడు పెళ్లాడారు. ఆకూతికి యజ్ఞుడు అనే కొడుకు, దక్షిణ అనే ఆడపిల్ల పుట్టారు. దక్షిణకు అర్చకులుగా 25 కొడుకులు పుట్టారు. దేవహూతికి కర్దముల వలన కపిలుడు మొదలైన వారు జన్మించారు. ప్రసూతి దక్షకులకు 64 కూతుర్లు పుట్టారు. వారిలో 10 మంది కశ్యపునికి, 27 మంది చంద్రునికి ఇచ్చి వివాహం చేశారు. 13 మందిని ధర్ముడు, 11 మందిని భృగుడికి ఇచ్చి వివాహం చేశాడు. సతీదేవిని శివుడు చేపట్టాడు. ఈ విధంగా దక్షకుడు తన కుమార్తెలను వివాహం చేసి సృష్టి కార్యక్రమాలలో తోడ్పడ్డాడు. జీవకోటి సర్వే సర్వత్రా వ్యాపిస్తూ ఉండగానే త్రిమూర్తులు రాత్రి పగలు సృష్టించారు.
సంధ్యాదులు జీవకోటిని, సూర్యుడు వృక్షాలను, చంద్రుడు సంరక్షణను నియమించాడు. 8 దిక్కులకు అధిపతులు నియమించారు. రాసులు, స్వభావములు, సంచార గ్రహాలు, గ్రహకూటమిలను ఏర్పరిచారు. మానవుల మనుగడ నిమిత్తమైన యజ్ఞాలు, కర్మకాండాలు కూడా ఏర్పరిచాడు. అదిగో అలా ఆవిర్భమైన సృష్టే ఇదిగో ఇలా విస్తరిస్తూ అన్నాడు నందీశ్వరుడు సూత మహర్షితో. నందీశ్వరుడు చెప్పిన ఈ సృష్టి రహస్యాన్ని సూత మహర్షి ఇలా వివరించాడు. ఓ పార్వతీపతయే, బ్రహ్మ మానస పుత్రుడు పౌలస్తుడు, ఇతడు కొడుకు విశ్వసుడు. ఆ విశ్వవసుకు ఉన్న భార్యలు కైకసి అనే ఆమెకు రావణ, కుంభకర్ణుడు, విభీషణుడు జన్మించాడు. మరొక భార్యకు అరిదముడనే వైష్ణవుడుగా జన్మించాడు. ఈ జన్మలో వైశ్రవణుడు శివుడి కోసం అఖండమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యారు. విశ్వకర్మలను పిలిపించి సముద్ర మధ్యంలో లంక అనే బంగారు నగరము నిర్మించాడు. వైశ్రవణుడు అమిత వైభవంతో లంకను పరిపాలించసాగాడు. కానీ రావణుడు, వైశ్రవణుడు ఒక తండ్రి బిడ్డలైనా తల్లులు వేరు. రావణుడు మహాబలశాలి. రావణుడు వైశ్రవణుడిని లంక నుంచి తరిమివేసి ఆ స్వర్ణపురాణాన్ని వశపరుచుకున్నాడు. ఆ పని రావణుడు చేశాడు కాబట్టి సరిపోయింది. కానీ మరెవరైనా చేసి ఉంటే శంకరుడు భస్మం చేసేవాడు. రావణాసురుడు కూడా వీరశైవుడు, మహాభక్తుడు కావడం వలన ఊరుకున్నాడు శివుడు. శివభక్తుడైన రావణాసురుణ్ణి అలా క్షమించాడు శివుడు. వైశ్రవణుడు లంక నుంచి తరిమివేయబడి సరాసరి శివుడి దగ్గరగానే ఉండి బ్రహ్మ తలకాయ నరికవేసిన ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడి నుండి 12 క్రోసుల వైశల్యంతో కాశీనగరాన్ని నిర్మించుకున్నాడు. మెల్లగా మళ్ళీ తపస్సు ఆరంభించారు. ఈసారి అతని తపస్సులో లోకాలకు గజగజ వణికిపోయారు. శివుడు విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర రూపంలో దర్శనమిచ్చాడు. తాను కాశీలోనే నివసిస్తానని మాట కూడా ఇచ్చారు. అనంతం విశ్వకర్మచే మరో అత్యంత సౌందర్యవంతమైన అలకాపురి నగరాన్ని నిర్మింపజేసి బహుకరించారు. వైశ్రవణ, ఇక నుంచి నువ్వు కుబేరుడు అనే పేరుతో నవనిధులను అధిపతివై ఈ అందాల అలకాపురిలోనే ఉండు. యక్ష, కిన్నెర, కింపురుషులకు రాజువై యథేచ్ఛగా నన్ను సేవించు అని శివుడు కుబేరుడికి ఆశీర్వాదమిచ్చాడు. అందరికీ ధనాన్ని ఇచ్చే వాడివై కుబేరుడు నామంతో వర్ధిల్లు అని దీవించాడు. అదిగో ఈ విధంగానే గుణహీనుడైన అరిందముడై వైష్ణవుడు కుబేరుడుగా అవతరించాడు. ఈ విధంగా నందీశ్వరుడు చెప్పిన కుబేర ఉపాఖ్యానాన్ని విని మహానందపడిపోయాడు మార్కండేయుడు.
నెత్తిన గంగను మోసేవాడు, ఆలికి అర్ధం దేహం ఇచ్చినవాడు, భక్తుని కోరికల మేరకు చర్మం ధరించినవాడు, ప్రాణకోటిలను రక్షించి చితాభస్మాన్ని పూసుకున్నవారు, ఆత్మలకు మోక్షాన్ని ప్రసాదించుటకై శ్మశానంలోనే నివసించేవాడు, సర్వ శుభాలకు శుభకరుడు శంకరుడు, వాసుకిని మెడ చుట్టుకున్నవాడు, క్షీరసాగర మదనంలో లోకాలను రక్షకుడై గరళమును భక్షించేవాడు, చెంబుడు నీళ్లకే సంతోషించే దేవుడు, అడిగిన ఆత్మ కూడా ఇచ్చేవారు, పార్వతీదేవిని ప్రేమతో గెలిచినవారు, సతీదేవి యజ్ఞ ఆహుతికి కోపించి ప్రళయ రుద్రుడు మన్మధుడు మసి చేసినవాడు పురాణ పురుషుడు, నెలవంకను నెత్తిన ధరించి జాబిలికి మోక్షమునిచ్చినవాడు, కటిక దరిద్రుని కూడా కుబేరుణ్ణి చేసేవారు, రాక్షసులను సైతం క్షమించేవాడు ఆ భోలాశంకరుడు, ఆ నందివాసుడు, అర్ధనారీశ్వరుడు. సూత మహర్షిని కుబేరునికి గురించి మరింత చెప్పమన్నారు. వైశ్రవణుడు కుబేరుడయ్యాడు, అరిదమును వైష్ణవుడు అయ్యాడు, గుణహీనుడు అరిదముడయ్యాడు. కుబేరుడు ఈ జన్మలోనే వైష్ణవుని వృత్తాంతం వినిపించారు. ఇప్పుడు గుణహీనుడి కథ వినిపిస్తాను. కుబేరుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ జన్మకు ఈ స్థానానికి రాగలిగాడు. పూర్వకాలంలో ఇప్పుడు కపిల నగరమని చెప్పుకుంటున్న ఊరిలో అగ్నిదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. అతని కుమారుడే గుణహీనుడు. చిన్ననాటి నుండి అల్లరి చిల్లరగా తిరిగేవాడు. గురువుల వద్ద విద్యాభ్యాసానికి వెళ్ళేవారు కాదు. గురుకులానికి ఎగ్గొట్టి చెడు స్నేహాలు చేసేవాడు. చివరికి తండ్రి మీద కూడా భయభక్తులు లేకుండా తిరిగేవాడు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆటల్లో నుంచి చెడు అలవాట్లుగా మారాడు. మెల్లగా జూదము, తాగుడు నిత్యకృత్యాలు అయిపోయాయి. ఆ నిమిత్తం తన ఇంట్లో ఉన్న వస్తువులను కూడా అమ్ముకునేవాడు. ఒకరోజు అగ్నిదత్తుడు రాచమార్గం పోతుండగా అక్కడున్న జూదగాని వేలికి తన ఉంగరం కనిపించింది. వివరాలు అడగగా అది గుణహీనుడు జూదంలో ఓడిపోయాడు అని దానిని గెలుచుకున్నానని తెలిపారు. మొత్తం మీద ఎంతో కొంత మూల్యం చెల్లించి ఆ ఉంగరాన్ని విడిపించుకుని కొడుకు మీద కోపంతో చరాచర ఇంటికి బయలుదేరాడు అగ్నిదత్తుడు. ఈ సంగతి తెలిసి గుణహీనుడు తండ్రి తనను ఏం చేస్తాడు అన్న భయంతో ఇల్లు వదిలి పారిపోయాడు. ఇల్లు వదిలిన గుణహీనుడు కొందరు యాత్రికుల గుంపులో చేరిపోయాడు. వారితో పాటే శివరాత్రి నాటికి సోమేశ్వరం చేరాడు. గౌతమిలో స్నానం చేశాడు. ఆ పర్వదినాన ఉపవాసం చేత ఆకలి కలిగిన వాడై తన దృష్టంతా ప్రసాదం గిన్నెపైనే ఉంది. దానిని అపహరించబోయాడు. అంతలోనే దేవాలయ అధికారులు అధిగమించి దొంగ దొంగ అని అరిచారు. ఆ అరుపులకు గుణహీనుడు భయపడిపోయి ఆ తొందరలో అక్కడే ఉన్న నందీశ్వరుడి విగ్రహం మీద పడ్డాడు. ఆ పడంతోనే కపాల మోక్షం కలిగింది.
అతని ప్రాణాలు తీసుకుని వెళ్ళడం యమదూతలు వచ్చారు. అదే సమయాన శివదూతలు కూడా వచ్చారు. గుణహీనుడు, తాగుబోతు, జూదరి, వ్యభిచారి, దొంగ, పాపాత్ముడు కాబట్టి అతనిని మాతో యమలోకానికి తీసుకువెళ్తాము అన్నారు యమదూతలు. అందుకు శివదూతలు నవ్వి, మీరు చెప్పింది సరే గాని అతడు పండితుడైన సద్బ్రాహ్మణ వంశీకుడు, పైగా ఈరోజు శివరాత్రి కావడం వల్ల గోదావరి స్నానం చేశాడు. పగలు 4 జాములు ఉపవాసం ఉన్నాడు. శివ అర్చన దర్శనమైంది. శివాలయంలో ఉండటం వల్ల సర్వ పాపాలు తుడిచిపెట్టుకుపోయాయి. శివ సన్నిధిలో మృతి చెందడం వలన కైలాసమే గతి అవుతుంది. వెళ్ళి మీ యమదొరకు చెప్పండి అని అతనిని కైలాసానికి తీసుకువెళ్లారు శివదూతలు. శివపూజ మహత్యం, శివరాత్రి పూజ మహత్యం తెలుసుకున్నారు కదా అండి. ఈ వీడియో విన్నవారికి తప్పకుండా శివుని అనుగ్రహం కలుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.